Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైంది అంటూ రావడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే చూద్దాం. నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ ఎక్కడ? గ్రూప్ వన్లో ఒకటి ఈస్ట్ వందగా పిలవాలి, గ్రూప్స్ పోస్టుల సంఖ్య పెంచాలి, పరీక్షల మధ్య వ్యవధి ఉండాలి, అభ్యర్థులకు న్యాయం చేయాలి చేయాలి లేని పక్షంలో బీఆర్ఎస్ తరఫున పోరాడుతాం కేటీఆర్ హెచ్చరిక. మాజీ మంత్రిని కలిసిన గ్రూప్ వన్ డిఎస్సి ఉద్యోగార్థులు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే చూద్దాం. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఎంతవరకు వచ్చింది? నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ ఎక్కడ అని B R S working president K Taraka Rama Rao రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ మాని మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల చేసి మొదటి ఏడాదిలో రెండు లక్షల పోస్టులు నింపుతామన్న మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. బంజారాహిల్స్ నందినగర్లోని తన నివాసంలో కేటీఆర్ను గురువారం గ్రూప్స్, డిఎస్సి వంటి పోటీ పరీక్షలకు సన్న సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు కలిశారు. విద్యార్థులు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీల అమలులో అధికార కాంగ్రెస్ పార్టీ విఫలమైనందున ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తమకు అండగా నిలవాలని కోరారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చిందని, వాటిని విస్మరిస్తున్నందున తమతో పాటు ప్రజల తరఫున పోరాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తమ సమస్యపై నిరుద్యోగులు కేటీఆర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారితో కే వారితో కలిసి కేటీఆర్ మాట్లాడుతూ కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నిరుద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చిందని చెప్పారు. వార్షిక జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, ఒక పద్ధతి ప్రకారం నియామకాలు చేపడతామని చెప్పిందని గుర్తు చేశారు. వివిధ నోటిఫికేషన్ల విడుదలపై జాబ్ క్యాలెండర్ పేరిట తెలుగు, ఇంగ్లీష్ దినపత్రికల్లో నాడు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇచ్చిందని తెలిపారు. నాటి అడ్వర్టైజ్మెంట్లను కేటీఆర్ మీడియాకు చూపించారు. గ్రూప్ వన్కు ఫిబ్రవరి ఒకటి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీలకు ఏప్రిల్ ఒకటి, గ్రూప్ ఫోర్కు జూన్ ఒకటిన నోటిఫికేషన్ విడుదల చేస్తామని కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్లు కేటీఆర్ గుర్తు చేశారు. Assistant executive, assistant engineer, R and B ఆర్డబ్ల్యూఎస్, ప్రజారోగ్య శాఖ, అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీలోని ఉద్యోగాల భర్తీకి మే ఒకటిన assistant motor vehicle inspector, town planning officer, వ్యవసాయ విస్తరణాధికారుల పోస్టుల భర్తీకి జూన్ ఒకటిన, ట్రాన్స్కో, ఎక్సైజ్, పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మార్చి ఒకటి, junior lecturer, polytechnic lecturer, degree college lecturer, assistant ప్రొఫెసర్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల నోటిఫికేషన్ను ఏప్రిల్ ఒకటిన, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్, పంచాయతీ సెక్రటరీలు, మండల స్థాయి మండల స్థాయి సాంకేతిక సిబ్బంది పోస్టుల భర్తీకి జూన్ ఒకటిన నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రకటించిందని తెలిపారు. మెగా డిఎస్సి అంటూ పది నోటిఫికేషన్లు ఇస్తామన్న మాటలను కాంగ్రెస్ నేతలు నీటి మూటలుగా మార్చేశారని కేటీఆర్ మండిపడ్డారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్కి ఒకటి ఈస్ట్ యాభై కాకుండా ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తిలో పిలవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వయంగా ఇప్పటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో గ్రూప్ వన్ అభ్యర్థులను ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తిలో తీసుకోవాలని డిమాండ్ చేశారని గుర్తు చేశారు. నాడు మీరే డిమాండ్ చేసి ఇవాళ సాంకేతిక కారణాలను సాకులుగా చూపి తప్పించుకోవడం తగదని హితవు పలికారు. పరీక్షలు వరుసగా ఉన్నందున అభ్యర్థులకు సరిపడా వ్యవధి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు నింపాలని, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇవ్వాలని, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని స్పష్టం చేశారు. లేని పక్షంలో ఏ నిరుద్యోగులైతే అధికారంలోకి తీసుకొచ్చారో వారే కథానాయకులై కాంగ్రెస్ పార్టీపై తిరగబడతారని హెచ్చరించారు. నిరుద్యోగులు, విద్యార్థులు, యువతకు మద్దతుగా బీఆర్ఎస్ తరఫున శాసనసభలో, శాసన మండలిలో, రాజ్యసభలో ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పారు. ప్రత్యక్ష కార్యాచరణ రూపొందించి కాంగ్రెస్కు బుద్ధి చెప్తామని హెచ్చరించారు. కేసీఆర్ నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎలాగైతే మద్దతు కూడగట్టారో నిరుద్యోగులు కూడా తమ హక్కుల కోసం ప్రతి ఎమ్మెల్యేను కలిసి మద్దతు కూడగట్టాలని పిలుపునిచ్చారు. సమావేశంలో బీఆర్ఎస్ నేతలు బాల్క సుమన్, గెల్లు శ్రీనివాస్ యాదవ్, కేతిరెడ్డి వాసుదేవరెడ్డి, పోటీ పరీక్షల అభ్యర్థులు సింధు, మహేంద్ర మిత్ర పాల్గొన్నారు అంటిచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ నాడు రేవంత్ రెడ్డి బీరాలు అంటిచ్చారనమాట. గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచుతామని, గ్రూప్ త్రీలో వేలాది ఉద్యోగాలు పెంచుతామని ముఖ్యమంత్రి రేవంత్ నాడు ప్రకటించినట్లు కేసీఆర్ కేటీఆర్ గుర్తు చేశారు. కేసీఆర్ చెయ్యలేకపోయారు, అధికారంలోకి వచ్చాక చేసి చూపిస్తామని బీరాలు పలికారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలల్లో రెండే పనులు చేసిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రూప్ వన్లో ఐదు వందల మూడు పోస్టులకు మరో అరవై పోస్టులు కలిపారని, డిఎస్సిలో తాము ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల అరవై రెండు నోటిఫికేషన్ వేశారని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన పోస్టులు ఆరు వేల ముప్పై మూడు మాత్రమేనని, వీటి నియామక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని తెలిపారు. ఏటా రెండు లక్షల పోస్టులు భర్తీ చేస్తామన్న కాంగ్రెస్ ఏడు నెలల్లో ఆరు వేల ముప్పై మూడు పోస్టులే ఇచ్చినందున ఆరు వేల ముప్పై మూడు పోస్టులే ఇచ్చినందున ఇంకా ఒక లక్ష తొంభై నాలుగు వేల పోస్టులు భర్తీ చేయాల్సి ఉన్నదని చెప్పారు. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ప్రకటించుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ఒక్కదానికైనా పరీక్ష పెట్టి ఫలితాలు ప్రకటించిందా అని నిలదీశారు అంటూ. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైంది అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.